పత్రికలో ఏమని ఉంటుందంటే, నిన్ను విడువను ఎడబాయనని ఆయనే చెప్పాడు కదా అంటాడు హెబ్రీ గ్రంథకర్త. ఎవరు చెప్పారంట ఆ మాట? నిన్ను నేను విడిచిపెట్టలేమ్మా, నేను నీకు తోడుగా ఉంటానని నేను నీకు చెప్పాను అనుకోండి, మా దివ్య మాధురికి చెప్పాను అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్. చెప్పిన తర్వాత నాకు అర్జెంట్ పని పడిపోద్ది. అప్పుడు మాధురి ఏమనుకోకమ్మా, ఎందుకంటే నాకు చాలా పని ఉందమ్మా, నేను విడిచిపెట్టనులే, ఫోన్లో మాట్లాడతానని చెప్పి ఆ అమ్మాయిని వదిలిపెట్టేసి వెళ్ళిపోతాను. నేను దైవ సేవకురాలుగా, ఒక ఆత్మీయ తల్లిగా ఆ యవనస్తురాలు పట్ల నాకు ఎంత ప్రేమ ఉన్నా సరే ఆమె దగ్గర ప్రతి పర్యాయం నేను ఉండలేను. మరి అలా దేవుడైతే సర్వాంతర్యామి, సర్వవ్యాప్తమైన వాడు గనక అన్ని వేళలా అన్ని సమయాల్లో అందరికీ తోడుగా ఉండే దేవుడై ఉన్నాడు. గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కనుక దేవుడు చెప్తున్నాడు, మరి నేను నిన్ను విడువను ఎడబాయనని చెప్తున్నాడు. కనుక ఒకవేళ మనలో ప్రశ్న బయలుదేరి దేవుడు నన్ను విడిచిపెట్టేశాడా అంటే, ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, దేవుడు నిన్ను విడిచిపెట్టలేదు. ఎందుకంటే ఆయన పేరే ఇమ్మానుయేలు. ఇమ్మానుయేలై మనకు తోడుగా ఉండటానికే ఆయన ఈ లోకానికి పంపబడ్డ మానవావతారి ఆయన క్రీస్తు అయి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ఇంకొక మాట చెప్పాను కదా, దేవుడు మమ్మల్ని మర్చిపోయాడా అని చెప్పి అంటూ ఉంటారు. అయితే కీర్తనాకారుడు చెప్తాడు, ఆయన మమ్మల్ని మర్చిపోలేదంటాడు. ఎన్నో కష్టాలు శ్రమలు తన జీవితంలో దావీదు ఎదుర్కొన్నాడు. మహారాజు అయిన దావీదుకి బోల్డు కష్టాలు వచ్చాయి. ఒక మామూలుగా బయట ఒక నానుడు ఉంటుంది ఏంటంటే, life is not a bed of roses. అంటే జీవితం రోజా పువ్వుల పాన్పు కాదంట. ఏముంటాయి రోజా పువ్వులకి? ఏమేముంటాయి? మెత్తదనం, సువాసన, అందమే కాకుండా ఏముంటాయి? మీకు ఇలా పువ్వు ఇచ్చామనుకోండి ఒక కాడతో, దానికి ఏముంటాయి? చెప్పండి, ముళ్ళు ఉంటాయి కదా. ముళ్ళున్నా సరే పువ్వు చాలా అపీలింగ్ గా ఉంటది, దాని వాసన, దాని అందం. మా హాస్టల్లో చాలా మంది పిల్లలు ఏం చేస్తారంటే, మాకు ఒక ఆర్ఫనేజ్ ఉంది, మేము చాలా చోట్లకి వెళ్ళినప్పుడు మరి సేవకులు కానీ విశ్వాసులు కానీ అభినందిస్తూ మాకు బొకేలు ఇస్తూ ఉంటారు. నేను తీసుకొచ్చి ఏం చేస్తానంటే మాకు కింద టేబుల్ మీద పెడతాను. అప్పుడే ముట్టుకోకండి బాబు, మీకే ఇస్తామని చెప్తాను. కానీ ఆత్రం ఆగదు వాళ్ళకి, ఆ పూలంటే చాలా ఇష్టం. మేము ఇలా టేబుల్ మీద పెట్టి పైకి పడుకోవడానికి వెళ్ళి మళ్ళీ ఎందుకైనా చూద్దామని చెప్పి వచ్చేటప్పటికి పువ్వులు గాయబ్. ఆ రెండో ఎక్కడ ఉంటాయి తెలుసా? ఇక్కడ ఉంటాయి, ఇలా ఉంటాయి, అలా చెవులు పక్కన ఆ పువ్వులు. పూలంటే అంత ఇష్టం. అయితే ఆ పువ్వులు లాగుతున్నప్పుడు ముళ్ళు కూడా గుచ్చుకుంటాయి కదా. జీవితం కూడా అంతే, కష్టాలు వస్తూ ఉంటాయి, శ్రమలు వస్తూ ఉంటాయి. కానీ ప్రభువు నమ్ముకుంటే ఆ కష్టాల్లో శ్రమల్లో ఆయనే తోడుగా ఉండి మనకు అద్భుతమైన విజయాలే ఇస్తాడు.
అపజయం అనేది మన జీవితంలో ఉండకుండా దేవుడు మనకు సహాయం చేస్తాడు. అటువంటి దేవుడు మీకు కావాలంటే ఆ దేవుడిని మీ హృదయంలో ఈ రాత్రికాల సమయాన్ని ఆహ్వానించమని చెప్పి కోరుతున్నాను. మీరు ఏమీ చేయక్కర్లా, కొండలు ఎక్కక్కర్లా, మెట్టలు ఎక్కక్కర్లా, గుట్టలు ఎక్కక్కర్లా, లేకపోతే మీరు ఏమి కొట్టక్కర్లా. మీరు చెయ్యాల్సింది ఒకటే, ప్రభువా నా హృదయంలోకి దేవుడుగా రా నాయనా, నేను పాపిని నాయనా, నా పాపాన్ని క్షమించమని చెప్పి వేడుకుంటే చాలు. ఇంత చిన్న ప్రక్రియ ద్వారా ప్రభు నీ హృదయంలోకి వస్తాడు. ఎప్పుడైతే ఆయన మీద విశ్వాసం ఉంచుతావో ఆయన నీ జీవితంలో ఎదుర్కొనే పోరాటాల్లో, శోధనలో, శ్రమల్లో అత్యధికమైన విజయాలు అనుగ్రహిస్తా ఉంటాడు. నమ్మిన వారి స్తోత్రం చెప్పండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుడు నన్ను మర్చిపోయాడా అని చెప్పి అనుకుంటారంట. యెషయా గ్రంథంలో ఏమని రాయబడిందంటే, యెషయా గ్రంథం 49వ అధ్యాయంలో యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, నన్ను మరిచి ఉన్నాడని సీయోను కుమార్తె అనుకుంటుందంట. మనలాంటి సీయోను కుమార్తె అంటుందంట, దేవుడు నన్ను మర్చిపోయాడు, దేవుడు నన్ను విడిచిపెట్టాడని చెప్పి అనుకుంటుందంట. అప్పుడు అంటాడు కదా అక్కడ, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను మరచునా? చూడండి నా వైపు అందరూ, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డని మర్చిపోద్దా? మీ అమ్మ మిమ్మల్ని మర్చిపోద్దా? ఒకవేళ మర్చిపోవచ్చేమో, కానీ తన గర్భమున పుట్టిన బిడ్డను తల్లి అయినా ఒకవేళ మర్చిపోద్దేమో, కానీ నేను నిన్ను మరువను అంటున్నాడు. నేను నిన్ను మరువను, ఎందుకంటే నా అరచేతుల్లో నేను నిన్ను చెక్కుకున్నాను. ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరితో దేవుడు మాట్లాడుతున్నాడు, వీక్షిస్తున్న ప్రతి వారితో దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు కనుక యేసయ్యా నా హృదయంలోకి రమ్మని ఆహ్వానించి ఆయన మీద నువ్వు విశ్వాసం ఉంచితే ఆయన అంటున్నాడు కదా, నిన్నెన్నటికీ మర్చిపోను అంటున్నాడు. ఎందుకంటే ఒకవేళ మీ అమ్మ నిన్ను మర్చిపోద్దేమో, మీ అమ్మ నిన్ను ఒకవేళ విడిచిపెట్టే పరిస్థితి వస్తుందేమో, కానీ నేనైతే నిన్ను విడువనంటున్నాడు. మరి ఒక 7-8 సంవత్సరాల క్రితం మా అమ్మగారు ప్రభు నన్ను నిద్రించారు. మా అమ్మకి నేనంటే చాలా ప్రేమ, నాకు మా అమ్మ అంటే చాలా ప్రేమ. ఎవరికి ఉండదు, అందరికీ అమ్మ తర్వాతే ఎవరైనా కదా. కానీ మా అమ్మ నేను జీవించినంత కాలం నాతో ఉండలా, ఆమె సమయం అయిపోతే ఆమె వెళ్ళిపోయింది. కానీ మా అమ్మ నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయిందని చెప్పి నేను దుఃఖపడుతూ ఉంటే ఆయన అంటున్నాడు కదా, తల్లి అయినా ఒకవేళ నేను విడిచిపెట్టి వెళ్ళిపోయిందేమో, కానీ నేను నిన్ను విడువను, నేను నిన్ను మరువను, నా అరచేతుల్లో నేను నిన్ను చెక్కుకున్నాను అంటున్నాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. తర్వాత దేవుడికి నా మీద ప్రేమ ఉందా అనుకుంటారు కదా. మనుషుల ప్రేమ అశాశ్వతమైన ప్రేమ. మనుషుల ప్రేమ అంతా ప్రతిఫలాపేక్షతో ప్రేమించే ప్రేమ. అంటే ఏంటంటే, నువ్వు ఒకవేళ ఇక్కడ చాలా మంది యవనస్తున్నారు కదా, ఒకవేళ నువ్వు గనక పెన్ ఇస్తే, పెన్సిల్ ఇస్తే, నువ్వు చేసిన తప్పుని ఒకవేళ దాచేస్తే అప్పుడు వాళ్ళు నిన్ను ప్రేమగా చూస్తారు. ఒకవేళ నువ్వు గనక పెన్ ఇవ్వకపోయినా, వాళ్ళు చేసిన తప్పును దాయకుండా వాళ్ళ లవ్ అఫేర్ అంత చెప్పేసినా బద్ద శత్రువులు అయిపోతారు. Always love with expectation. కానీ ఇక్కడ షరతులు లేని ప్రేమతో ప్రేమించే ఒక ఆయన్ని మీకు పరిచయం చేస్తున్నాను. ఆయన పేరే యేసుక్రీస్తు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత ప్రేమిస్తున్నాడంట, మా JOYaకి చెప్తూ ఉంటాను. JOYa అంటే నా మనవరాలు, మోనికా కూతురు. చెప్తూ ఉంటాను, యేసయ్య ఎంత ప్రేమించాడమ్మా అని అడిగితే ఏం చేస్తో తెలుసా? ప్రేమించాడంట. సిలువలో ఆయన చేతులు ఇలా చాపాడు. He can accommodate everybody. అందరినీ దగ్గర చేర్చుకుంటాడు, అందరినీ ప్రేమించే దేవుడై ఉన్నాడు. అటువంటి గొప్ప